హాయ్ అండి, ఈరోజు వీడియోలో model neck cutting, stitching, invisible piping cut work వచ్చింది కదా, ఇన్విజిబుల్ పైపింగ్ చూపించమని అడుగుతున్నారు కదా, ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఈ నెక్ ఎంత బ్రాడ్గా ఉంటే అంత బాగుంటుందండి, కానీ కస్టమర్ అంత బ్రాడ్ వద్దన్నారని చెప్పేసి ఇలాగ చిన్నగానే పెట్టాను. ఇది బ్లౌజ్కి అనమాట. అయితే hand cutting, front part cutting, మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే neck, body part, back part cutting, stitching చూపిస్తాను. సగానికి ఫోల్డ్ చేసేసానండి. కింద పట్టి అతకడానికి హాఫ్ ఇంచు. అయితే కస్టమరు 2 ఇంచులు పెంచమన్నారండి హైటు. అంత పెంచకూడదు అసలు, వాళ్ళ అంత హైట్ కూడా లేరు. 2 ఇంచులు పెంచమన్నారు కానీ నేను పెంచట్లేదు, 1.5 ఇంచు మాత్రమే పెంచుతున్నాను. వాళ్ళు అలాగే చెప్తారండి, బ్లౌజ్ వేసుకునేటప్పుడు పైకి వెళ్ళిపోతుంది అంటారు, కానీ 1.5 ఇంచ్ అంత హైట్ అయితే ఉండదండి. మహా అంటే ఒక హాఫ్ ఇంచు లేదంటే 1 ఇంచు. నేనైతే 1.5 ఇంచు అయితే పెట్టాను. 2 ఇంచులు పెంచమన్నారు కానీ అంత పెంచలేదు. సో మీరు కూడా అంత పెంచమంటే ఒకేసారి పెంచేయకండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సో నేనైతే నెక్ కింద నుంచి అయితే చూస్తున్నాను, ఎందుకంటే వీళ్ళకి వెనకాల గూడలు ఉన్నాయన్నమాట, పైకి ఎత్తేస్తుంది కాబట్టి ఖచ్చితంగా కింద నుంచే చూసుకోవాలి. నెక్ కింద నుంచి చూసుకుంటే 19.5 వచ్చింది, అంటే 9 మీద 7 గీతలు కదా, 9.5 తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి ఆర్ములూస్ తక్కువ ఉంది. జస్ట్ వీళ్ళు బాడీ అంటే వెనకాల వీపు పాటు మాత్రమే ఎత్తినట్టు ఉంటుంది, అంత ఎక్కువ ఉంటుంది చెస్ట్ కూడా. కాబట్టి 9.5 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఒకసారి నేను ఫ్రంట్ పార్ట్లో కూడా చూపిస్తాను చూడండి. అంత లేదు వీళ్ళకి, వెనకాల ఎత్తినట్టు ఉంటుంది అనమాట, అందుకని అంత పెట్టుకోవాలి. నాకు సాగదీస్తే, గట్టిగా సాగదీస్తే 9.5 వచ్చింది. 9.5 సరిపోతుందిలేండి. ఇది నేను కుట్టిన బ్లౌజే, నాలుగు వైపులా సమానంగా ఉంటుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ అలా చెక్ చేస్తున్నాను. మీరు మాత్రం వేరే వాళ్ళ బ్లౌజులు అయితే చెక్ చేయకండి, అలాగా కరెక్ట్గా రాదు. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ హైటు అంటే వెనకాల వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి ఎంతైతే మన హైట్ పెంచామో అదంతా వదిలేసి మార్కింగ్ వేసుకోవాలి. చాలా ఎక్కువే వచ్చేసిందండి బ్లౌజ్ హైటు, వాళ్ళంత హైట్ అయితే ఉండరు. నేను ఇంకా ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించేస్తాను, 1 ఇంచే పెంచుతాను, వాళ్ళు అడిగితే చూద్దాము. 9.5 ఇంచులకైతే మార్కింగ్ వేశాను, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మళ్ళీ ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసాను, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, అంటే ఖర్చులతో కలిపి అనమాట. వీపు పార్ట్ హైట్ అంటే వీళ్ళు నెక్ కూడా దింపమన్నారులేండి, అందుకని దింపుతున్నాను, నెక్ కూడా దింపేస్తున్నాను కిందకి, వాళ్ళు దింపమన్నారు నెక్ కూడాని. సో నాకు 10.5 ఇంచులు అయితే నెక్ డీప్ వచ్చింది. సో ఈ సైజు వాళ్ళకి 2.25 ఇంచులు తీసుకోవాలి. కింద వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. ఇంకా బ్రాడ్ తీసుకోవాలండి. ఈ నెక్కి కట్ వర్క్ వచ్చింది కదా, మూసుకుపోతుంది అన్నమాట. కట్ వర్క్ అనేది మూసుకుపోతుంది, అందుకని చెప్పేసి బ్రాడ్గానే తీసుకోవాలి. కానీ వాళ్ళు అంత వద్దన్నారనమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఈ నెక్ స్టిచ్చింగ్ రెండు రకాలుగా చేయొచ్చు. ఇప్పుడైతే ఒక మెథడ్ చెప్తాను, ఇంకో బ్లౌజ్కి రెండో మెథడ్ చూపిస్తాను. నేనైతే ఒక 1 ఇంచు పెంచుతున్నానండి హైట్, మరీ ఎక్కువ హైట్ అయిపోయింది. వాళ్ళున్న హైట్కి ఇది ఎక్కువ అనమాట, చాలా కిందకి దిగిపోతుంది, ఇంకా నడుము కిందకి దిగిపోతుంది అనమాట, అంత ఉంటుంది. తర్వాత మనల్ని అంటారు మళ్ళీ సెట్ కాలేదని. సో ఇప్పుడైతే నెక్ డీప్ అయితే కరెక్ట్గానే వచ్చింది. చాలా బ్రాడ్గా తీసుకోవాలండి ఈ మోడల్కి. ఇదొక కట్టు, ఇదొక కట్టు, ఇదొక కట్టు, 3 కట్లు అయితే ఇచ్చాను. 3 కట్లు ఇస్తే బాగుంటుంది. అయితే మన వైపుకి మార్కింగ్ వేసుకోకూడదు, ఇంకా లోపలికి వేసుకోవాలన్నమాట. అంటే నెక్ అనేది ఓవర్ బ్రాడ్ ఉండాలి. ఈ మోడల్కి చాలా బ్రాడ్గా ఉండాలి. నేను శాంపుల్ చెప్తున్నాను అనమాట. అక్కడ అలా మార్కింగ్ వేసుకుంటే నేను నెక్ కట్ చేయకుండా ఉండటానికి నాకు గుర్తు అన్నమాట. సో ఇంకా బ్రాడ్గా పెట్టుకోవాలి మీరు, ఓకేనా. చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మొత్తానికి నాకు 5 మీద 7 గీతలు అయితే వచ్చిందండి. ఇక్కడ కూడా అంతే వేసాను, కింద కూడా. డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఇచ్చాను. 6 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇప్పుడు ఇక్కడ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత గీత కింద నుంచి షోల్డర్ దగ్గర కావలసినంత గీత కింద నుంచి, అంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. సో నాకైతే మ్యాచ్ అయిపోయింది. తర్వాత నడుము లూజ్ అండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు 34.5, అంటే 34.5లో సగ భాగం వచ్చేసి నాకు వచ్చేసి 8.5 వచ్చింది. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5, అంటే 9.5 కన్నా కొంచెం తక్కువ అంతే, 9.5 కన్నా కొంచెం తక్కువ. సగానికి ఫోల్డ్ చేసేసి ఒక మార్కింగ్ వేశాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగా 3.5 4 తీసుకోవచ్చు, హైట్ ఉంది కదా, 4 ఇంచులు తీసుకున్నానండి అంతే. నెక్ కట్ చేయకూడదు, నేను ఓన్లీ బాడీ పార్ట్ కటింగ్ మాత్రం చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మొత్తం బ్లౌజ్ అంతా చూపిస్తాను. చూడండి ఎంత పెంచానో, ఇంత పెరిగిందనమాట, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ ఉందో సేమ్ అదే విధంగా నెక్ కాకుండా, నెక్ కట్ చేయకూడదు, నెక్ కాకుండా మిగతాదంతా కూడా కట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ నార్మలే, ఫ్రంట్ ఓపెన్ మనకి నార్మల్గా 3 డాట్స్ బ్లౌజ్ అనమాట. ఇక్కడ వీలర్ తోటి ప్రెస్ చేస్తే అడుగు భాగంలో కూడా పడుతుందండి. నెక్ బ్రాడ్గా ఉంటేనే ఈ నెక్ లుక్ అనేది ఉంటుందండి. బ్రాడ్గా లేకపోతే మాత్రం అసలు ఆ బ్లౌజ్కి లుక్ అనేది రాదనమాట. డ్రెస్ లుక్ అనేది వస్తుంది, అలా వస్తే బాగోదు. బ్రాడ్గానే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసేయండి.
ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసుకోండి. మనం క్యాన్వాస్ పైన కుట్టాలండి, ఓకేనా? క్యాన్వాస్ పైన కట్ చేసి కుట్టుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కూడా ఇలాగే కట్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటే మనకి సరిపోతుంది. సో ఇది దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి క్యాన్వాస్. క్యాన్వాస్ మీద ఎలాగ కట్ చేసుకోవాలో చెప్తాను. ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసుకుని గమ్ పెట్టి ఐరన్ చేసేసుకోండి, ఓకేనా? ఫస్ట్ క్యాన్వాస్ అయితే తీసుకున్నానండి. క్యాన్వాస్ తీసుకుని పొడుగు వెడల్పు దీనికన్నా ఎక్కువ తీసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా గమ్ పెట్టి జాయిన్ చేసాను. ఇది సగానికి ఫోల్డ్ చేశాను. క్యాన్వాస్ అంటే బయట షాపులో ఇస్తారు, ఒక సైడ్ గమ్ ఉంటుంది, ఇంకో సైడ్ ఉండదు. సో గమ్మున్న వైపు మనం ఐరన్ చేయకూడదు, ఎందుకంటే గమ్ము అడుగు భాగంలో పెట్టి తర్వాత ఐరన్ చేయాలన్నమాట. కింద నేను ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ వదిలేసాను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కరెక్ట్గా మిడిల్లో ఉండాలన్నమాట. ఇలాగ కొంచెం గట్టిగా ఫోర్స్గా గోరుతో గీకేస్తే మనకి సగం కింద మార్కింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇంకా ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేయండి సగానికి, ఓకేనా? మనం గోరుతో మార్కింగ్ వేసేసుకున్నాం కదా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. కొంచెం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకోండి కరెక్ట్గా మిడిల్లో అనమాట, ఓకేనా? బ్రాడ్గా ఉండాలండి, మళ్ళీ చెప్తున్నాను. నాకైతే కస్టమర్ అంత బ్రాడ్ వద్దన్నారు కాబట్టి వదిలేసాను, కానీ నేనైతే బ్రాడే పెడతాను, అప్పుడే లుక్ అనేది బాగుంటుంది. సో అయిపోయింది. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకున్నామండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం 2 కట్స్ ఇస్తే సరిపోదనమాట, ఎందుకంటే ఇది నెక్ డీప్ ఎక్కువ ఉంది కదా, 3 కట్స్ ఇవ్వాలి. నేను కావాలంటే చూపిస్తాను చూడండి. 2 కట్స్ ఇస్తే అసలు బాగోదు. 2.25కి మార్కింగ్ వేసాం కదా పైన, కింద వచ్చేసి 3 ఇంచులు, 2.25, ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. రెడీ అయిన తర్వాత అంత రావాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్యాన్వాస్ని కట్ చేసాను. ఇలా నీట్గా ప్రెస్ చేసేసుకోండి గోరుతోటి. ఇలా చక్కగా షోల్డర్ దగ్గర కావలసినంత ఖర్చు వదిలేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మీరు కట్ వర్క్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మన ఆపోజిట్లో మార్కింగ్ వేసుకోండి. మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే ఏమవుతుందంటే కట్ వర్క్ అనేది మనకి దగ్గర అయిపోయి మొత్తం కూడా నెక్ అంతా మూసుకుపోతుంది. కాబట్టి మన వైపు కాకుండా మన అవతల వైపుకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట, ఓకేనా? అంగ చూడండి అవతల వైపుకి, ఓకేనా? ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు, ఒక హాఫ్ ఇంచు అంతా కూడా. మరి ఇంకా బ్రాడ్గా కావాలంటే 1 ఇంచు కూడా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగ బ్రాడ్గా రావాలనుకుంటే 3/4 ఇంచు, 1 ఇంచు అనమాట. ఇప్పుడు ఏదైనా మూత తీసేసుకుని ఇలా కరువు తిప్పేసేయండి. ఇలా కరువు తిప్పేసేయండి, ఓకేనా? ఇలాగా ఇంకొక కర్వ్ డ్రెస్కి అయితే ఒక 5 ఇంచులు 6.5 ఇంచులు ఉందనుకో నెక్ డీప్ 2 సరిపోతుంది. ఇది 10 ఇంచులు కదా సరిపోదు, 2 3 పడుతుంది, అవసరమైతే 4 కూడా కట్ వర్క్ వస్తుంది. కాబట్టి నేను చూపిస్తాను చూడండి. ఇలా వచ్చేసి మనం ఇలాగా వెళ్ళిపోయామనుకోండి అంత షేప్ రాలేదనమాట. చూడండి అసలు బాగా షేప్ అవుట్ అయిపోయింది. కాబట్టి 2 వద్దు, 3 తీసుకోండి. అంతగా కావాలనుకుంటే 4 కూడా తీసుకోండి, ప్రాబ్లం లేదు, కానీ 2 వద్దు. సో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత వీళ్ళు బ్రాడ్ వద్దన్నారండి, అందుకునే నా వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలా చూసుకున్నాను. కానీ మీరు మాత్రం కొంచెం బ్రాడ్గానే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా షేప్ అనేది తిప్పేసింది, మన చేతితోటి తిప్పేసుకోవాలి ఇలాగా. ఓకే చూసారు కదా, ఇలా అనమాట. ఇలాగా కట్ వర్క్ చూడండి అలాగే తీస్తున్నాను, అలాగా ఇలా అనమాట. ఓకేనా, అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. చూడండి నేను చూపించినట్టు కట్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని చక్కగా పిన్స్ పెట్టేసుకోండి, కదలకుండా ఉంటుంది. పిన్స్ పెట్టేసుకుంటే కదలకుండా ఉంటాయి అన్నమాట. ఇలా నీట్గా ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను మీకు. మీకు ఇది కష్టం అంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది లెంత్ ఎక్కువైపోయింది కదా, నెక్స్ట్ వీడియోలో ఇంకొక బ్లౌజ్ ఉంది చూపిస్తాను మీకు. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఇది క్లాత్ మీద పెట్టుకుని ఐరన్ చేసుకుందాం. లైనింగ్ క్లాత్ మీద పెట్టుకుని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఓకేనా, ఇలా వస్తుంది అన్నమాట. ఇంకా కొంచెం బ్రాడ్గా వస్తుంది, నేను పెట్టలేదు. సో అయిపోయిందండి చూడండి. ఓకేనా, ఇలా వచ్చింది. కుట్టిన తర్వాత ఇంకా దగ్గర అయిపోతుంది, ఎందుకంటే పైపింగ్ వేస్తాం కదా. ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. దీనికి ఇలా పెట్టేసుకుని దీనిపైన క్యాన్వాస్ గమ్ అనేది కింద ఉండాలి. ఓకేనా, క్యాన్వాస్ ఇలా పెట్టేసుకుని ఇలాగా చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలాగ ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకుని కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసేసేయండి. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి. చూసారా, కొంచెం హీట్లో ఉండాలండి, లేదంటే మనకి ఊడిపోతుంది అనమాట. కొంచెం హీట్లోనే ఉండాలి. ఇలా కొంచెం కట్ చేసుకోండి. ఇలాగ నీట్గా ఐరన్ చేసేసేయండి.
ఇలా ఐరన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా చక్కగా ఐరన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు సైడ్కి ఎడ్జ్ దగ్గర ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఈ క్లాత్ మీద పెట్టుకుని తిప్పేసుకోవాలన్నమాట. అంతకంటే ముందు మనం పైపింగ్ కుట్టుకోవాలండి దీని మీద. ఇది మిడిల్లో టక్ అనమాట. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టుకుని తిప్పేసుకోవాలి. అంతకంటే ముందు పైపింగ్ చేసుకోవాలి మనం. పైపింగ్ ఎలా చేసుకోవాలంటే క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టి కుట్టేసుకోండి. మొత్తం థ్రెడ్ అంతా కూడా అంటే పైపింగ్ క్లాత్ అంతా కూడా కట్స్ పెట్టేసుకోవాలి, చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. చూపిస్తాను నేను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఎలాగైతే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటున్నాను ఇలాగా. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను చూడండి. ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతేనండి. కుట్టిన తర్వాత ఇప్పుడు ఉల్టా తిప్పేసుకుని పైపింగ్ వేసుకోవాలండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మీకు కనిపిస్తుందా? నాకైతే కనిపిస్తుంది, కెమెరాలో కనిపించట్లేదు కానీ ఇదనమాట షేపు, కట్ వర్క్ షేపు ఇది. దీనిపైనే మనం పైపింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ వచ్చింది షేప్ చూడండి, మిడిల్ పాయింట్ ఇదనమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే చూడండి. క్రాస్కున్న క్లాత్ని తీసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టుకుని కుట్టేసుకుని కట్స్ ఇవ్వాలి. ఇక్కడ కట్స్ ఇస్తే బాగా తిరుగుతుంది అనమాట. ఇలాగ ఇలా కట్స్ ఇవ్వాలి, ఇలా ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా ఇలా కట్స్ ఇచ్చేయాలి. ఇలా చిన్న చిన్నగా ఇచ్చేయాలి కట్స్ అని. ఓకేనా? అప్పుడు బాగా తిరుగుతుంది. మనకి ఎక్కువ కట్ వర్క్ వచ్చినాయి కదా, 3 కట్ వర్క్లు వచ్చినాయి కాబట్టి కట్ వర్క్కి పైపింగ్ వేస్తే ఇలాగే కట్ చేయాలండి. థ్రెడ్ కట్ అవ్వకుండా చూడండి, ఇలా చిన్న చిన్నగా కొంచెం మరీ దగ్గర కాదు మరీ దూరం కాదు, ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు పావు ఇంచు అలా గ్యాప్ తోటి ఇలా చిన్న చిన్నగా టక్కు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
అయిపోయింది. ఇప్పుడు చూడండి, దీని మీద ఇలా పెట్టేసుకుని మన షేప్ ఎలా ఉందో, ఎలా ఆల్రెడీ నాకు తెలుస్తుంది, క్యాన్వాస్ ఉంది కదా అడుగు భాగంలో, నాకు తెలుస్తుంది. మీకు తెలియడానికి నేను మార్కింగ్ వేశాను. ఇలాగా కరెక్ట్గా ఇలాగ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలాగా మొత్తం కూడా. నేను నెక్స్ట్ వీడియోలో ఇంకో మెథడ్ చెప్తాను, మీకు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అయిపోండి. ఇక్కడ షేప్ వచ్చిందండి, చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చిందనమాట కట్ షేప్ అనేది. ఇంకో ఇక్కడ ఒకటి, ఇదేమో మామూలుగా కిందకి దింపేయటమే. సో ఇక్కడికి వచ్చేసరికి ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా ఇలా రావాలి. ఓకేనా? ఇలా మళ్ళీ ఇలా రౌండ్గా నీట్గా సూదిని కిందకి దింపాలి. నేను ఎలాంటి ఎడిటింగ్ చేయలేదండి, మొత్తానికి ఎక్కడా కూడా ఫాస్ట్ పెట్టకుండా నేను ఎలాగైతే కుడుతున్నానో మీకు అదే విధంగా చూపిస్తున్నాను. స్లోగా వెళ్ళాలి, ఓకేనా? ఫాస్ట్గా వెళ్తే ఫినిషింగ్ పోతుంది. ఇక్కడ వచ్చింది, మళ్ళీ ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ కూడా అంతేలాగా చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇక్కడ మనకి లీఫ్ షేప్ వచ్చేసింది, తిప్పేద్దాం. ఇంకా ఇక్కడ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను అందుకనే మార్కింగ్ పెట్టానండి, మీకు బాగా యూజ్ అవుతుంది మార్కింగ్ పెడితే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ వచ్చింది మళ్ళీ షేపు, ఓకేనా? ఇక్కడ వచ్చింది ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగొచ్చేసి ఇంకా మనకి రెండు చోట్ల ఉన్నాయి కట్ వర్క్, అది ఇచ్చేయాలన్నమాట. ఇదంతా ఇలా షేప్ వచ్చిందండి, నాకు కనిపిస్తుంది, క్యాన్వాస్ ఉంది కదా. ఇక్కడ కూడా మనకి రెండు షేప్స్ వచ్చాయి, ఓకేనా? మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చింది ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి వచ్చింది. మీకు తెలియడానికి పెడుతున్నాను మార్కింగ్ ఇలాగా. సో దీని ప్రకారమే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కట్ వర్క్కి పైపింగ్ ఎలా వేస్తారని అడిగారు కదా, చూడండి ఇదే మెథడ్ అనమాట. ప్రాక్టీస్ చేయండి, వస్తుంది. ప్రాక్టీస్ చేయకపోతే రాదు. ఇలా ఇలా పెట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా అన్నమాట. మొత్తానికి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా.
చూడండి, అంతే. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ ఇటు వచ్చేయాలి, అంతే, అయిపోయింది. సో చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు కరువు తిరిగిన చోట చూడండి, నేను చూపిస్తాను. ఇక్కడ కరువు తిరిగిన చోట ఎగస్ట్రా క్లాత్ వస్తుంది మనకి, కట్ చేసేసండి. మళ్ళీ లావుగా వచ్చి అసలు బాగోదు ఫినిషింగ్ అనేది, ఓకేనా. ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి, లేదంటే చిన్న టక్ ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా ఇలా కట్ చేయాలి, అంతే. లావుగా వచ్చేస్తుంది అక్కడ. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. దీనిపైన పెట్టేసుకుని తిప్పేసుకోవాలి, అంతే. ఇది మిడిల్ పాయింట్, ఉల్టా తిప్పేసుకుని దీనిపైన కరెక్ట్గా మిడిల్ పాయింట్కి టచ్ అయ్యేటట్టు, అంటే ఈ cloth middle point original cloth middle point touch అయ్యేటట్టు ఒక పిన్ను పెట్టేసుకుని మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే కుట్టామో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఈసారి ఫాస్ట్గా చూపించేస్తాను చూడండి. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని సేమ్ ముందు ఎలాగైతే కుట్టామో అదే థ్రెడ్ మీద కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆల్రెడీ కుట్టాం కదా, దానిపైనే కుట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. సేమ్ ఇక సూదిని కిందకి దింపేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి, సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి, అంతే అయిపోయిందండి. చూసారా, ఇలా ఓపెన్ చేయగానే మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కట్ చేస్తాను చూడండి. కొంచెం ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టేసేయండి క్లాత్ని, ఇంకా అవసరం లేదు ఈ క్లాత్తో మనకి, ఓకేనా. ఇప్పుడు కొంచెం నీట్గా కట్ చేసుకోవాలి, అంటే ఇలాగా చక్కగా చిన్న టక్కులాగా, థ్రెడ్ కుట్టు కట్ అవ్వకూడదు, ఓకేనా. ఇలాగ కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను మీకు బోర్ రాకుండా ఉండటానికి. ఇలాగా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేయండి. ఇలాగా ఓపెన్ చేసేస్తే మనకి ఇక్కడ ఏమైనా పట్టుకున్నట్టు అనిపిస్తే కొంచెం ఇలా కట్ ఇవ్వాలన్నమాట, ఓకేనా. ఎందుకంటే కొంచెం పైపింగ్ వేసాం కదా, ఎంతైనా లావు ఉంటుంది. ఇదిగోండి ఇలాగా అక్కడ కుట్టు కట్ అవ్వకూడదు, ఓకేనా. ఇలా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చక్కగా ఐరన్ చేసేసుకున్నామంటే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. కట్ వర్క్కి పైపింగ్ ఎలా వేయాలనేది కూడా దీంట్లోనే మీకు తెలిసిపోతుంది సొల్యూషన్. ఇక్కడ ఇలా ఇలా అనాలన్నమాట. ఐరన్ చేస్తే లుక్ బాగుంటుంది. ఇక్కడ ఏమైనా అంటుకున్నట్టు అనిపిస్తే, అంటే ఏదైనా థ్రెడ్ పట్టుకున్నట్టు అనిపిస్తే కట్ చేయండి, అక్కడ ప్రాబ్లం లేదు. నాకు ఇక్కడ పట్టుకుందనమాట థ్రెడ్. ఇలా కొంచెం ఇలాగా దీంతో ఇలా అంటే వచ్చేసింది, లూజ్ అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా కొంచెం ఇలాగా అంతే. సో చక్కగా ఐరన్ చేసుకున్నామంటే మనకి మోడల్ నెక్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.